మోషే పనిలో ఉన్నాడు. ఏ పనిలో ఉన్నాడు? అది కాదు. మోషే ఏ పనిలో ఉన్నాడంటే గొర్రెలు మేపే పనిలో ఉన్నాడు. అంతేనా? ఏ పనిలో ఉన్నాడు? గొర్రెలు మేపే పనిలో ఉంటే దేవుడు వచ్చి ఆత్మగా దిగి వచ్చి, నేను నీతో ఉంటాను, నువ్వు నాతో ఉండాలి, మన ఇద్దరం కలిసి పని చేద్దాం అన్నాడు దేవుడు. అవునా కదా? చెప్ప. గొర్రెలు మేపేవాడి దగ్గరికి వచ్చి, నేను నీతో ఉంటాను, నువ్వు నాతో ఉండాలి, మనిద్దరం కలిసి పనిలో ఉండాలి అన్నాడు. అవునా అనలేదా? అప్పుడు తన పని విడిచిపెట్టి దేవుడు పని చేశాడా లేదా చెప్పండి? తన పని విడిచిపెట్టి దేవుని పని ఏదో జరిగింది, మధ్యలో డిస్కషన్ జరిగింది, నమ్మకం లేదు, దేవుడు మన నమ్మకం కలిగించాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, దేవుడు వరాలు ఇచ్చాడు, నమ్మకం కలిగింది. నమ్మకం కలిగిన తర్వాత దేవుడితో కలిసి పనిచేశాడు. ఎవరితో కలిసి పనిచేశాడు చెప్పండి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే 6 దినాలు మీవి అన్నాడు దేవుడు. 6 దినాలు మీవి, ఒక దినం నాది అన్నాడు. ఈ ఒక దినం మనం పనిలో ఉండాలి. 6 దినాలు ఎవరి పని? మీ పని. 6 దినాలు ఎవరి పని? మీ పని. ఒక దినం ఎవరి పని? మనిద్దరి పని. దేవుడి పని అనకండి. ఎవరిద్దరి పని? 6 దినాలు మీ పని, ఒక దినం మాత్రం ఇద్దరి పని. అందుకే అంటున్నాడు, నీవు నేను పనిలో ఉండగా ఫలం ఎట్లుండదో చూస్తానంటున్నాడు దేవుడు. ఎంత గొప్ప అద్భుతమైన మాట. నువ్వు నేను పనిలో ఉండాలా? రోజంతా అనేది రోజులో 8 గంటలు నువ్వు పని చేస్తావు. 24 గంటల్లో ఉద్యోగం చేసేవాడు ఎన్ని గంటలు చేయాలి? 8 గంటలు చేయాలి. 8 గంటల కన్నా ఎక్కువ చేశాడంటే ఓవర్ టైం చేసినట్టే. అప్పుడు ఇంకెన్ని గంటలు మిగిలింది? 24కి 8 తీసేస్తే 16 గంటలు మిగిలింది. ఎన్ని గంటలు అండి? 16 గంటలు ఉన్నాయి. ఈ 16 గంటలు 8 గంటలు పడుకుంటాం. మళ్ళీ 8 గంటలు నిద్రకి ఇచ్చేస్తాం. ఇంకెన్ని గంటలు మిగిలింది? 8 గంటలు మిగిలింది. ఈ 8 గంటల్లో 3 గంటలు తినడానికి తీసే, 3 గంటలు తినడానికి వెచ్చిస్తాం. ఇంకెన్ని గంటలు మిగిలింది? 5 గంటలు మిగిలింది. ఈ 5 గంటలు నువ్వేం చేస్తున్నావు? నువ్వు పనిచేసే గంటలను అడగట్లా. ఈ 5 గంటల్లో నువ్వేం చేస్తున్నావు అంటే నీ సరదాకి ఉపయోగిస్తున్నావు. కానీ దైవజనులు అన్నారు, ఈ రోజులో ఒక గంట అయినా దేవుడికి ఇవ్వగలుగుతున్నావా? 6 రోజు 7 రోజుల్లో ఒక రోజు దేవుడిది మందే. మళ్ళీ అదే మాట అనకండి, దేవుడిదే అన్నాం అనుకో ఆయన చేసుకుంటాడులే వదిలేస్తాం. మళ్ళీ అదో పెద్ద ప్రమాదం మనతోటి. దేవుడి పని అన్నాం అనుకో ఆయన చూసుకుంటాడు. అవునా కదా?